హిందూ బంధువుల ఐక్యవేదిక సభ్యుడు నాదెండ్ల కోటేశ్వరరావు సతీమణి సెల్ఫీ వీడియో విడుదల చేశారు. తన భర్తను ఎలాంటి సమాచారం తనకి ఇవ్వకుండా రాత్రి వేళ పోలీసులు అరెస్ట్ చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయాలని ఆమె వేడుకున్నారు.
మీరు కారణం దీనికి యాంటీ సోషల్ ఎలిమెంట్ అంతకంటే కాదుగా. రెగ్యులర్ యూసేజ్ కన్విక్టెడ్ పర్సన్ పోనీ క్రైమ్ మెంబర్ అది కూడా కాదుగా. ఏంటండి మరి ఏం చెప్తారండి మీరు కారణం దీనికి?
అరగంట అరగంట అరగంట
ఇంత వైలేషన్ ఏంటండి? వ్యక్తి స్వేచ్ఛకు భంగం ఏంటండి? అరెస్ట్ చేయంగానే 24 గంటలు ప్రొడ్యూస్ చేయండి, లేదా చూపించండి, తెలియచేయండి. ఇదేంటండి మనిషిని కూడా చూపించకుండా ఏం జరుగుతుందండి ఇక్కడ? ఆగుతారా?
సరే సార్, ఇప్పుడు రాత్రి 10:30కి తీసుకొచ్చారు, ఇప్పుడు వరకు కనీసం ఆయన
పోనీ ఆగుతారా? ఆగుతారా? పోనీ 24 గంటలు అవ్వాలా? అసలు అవ్వాలా?
రాత్రి 10:30కి తీసుకొచ్చారు, ఇప్పుడు వరకు ఇన్ఫార్మ్ లేకుండా చేశారా?
11ంటికి తీసుకురావాలి సార్. మీరు రూల్స్ మాట్లాడతాను, నేను రూల్సే మాట్లాడతాను సార్. అది ఏం అరగండి సార్, ఇప్పుడు పొద్దు నుంచి చెబుతున్నారంట ఇదే మాట, పొద్దు నుంచి ఇదే చెబుతున్నారంట అండి. ఏదో ఇదిగో గంట అయిపోయిందిగా, అయ్యా 1 అవర్ అయిపోయింది సార్. అసలు ఇవన్నీ కాదు సార్, నాకు వ్యక్తిని చూపించాలి సార్. అది రైట్ అండి, అది ఆ వ్యక్తి రైట్ అండి. అది ఆ right why you are curtail that fundamental right. ఏంటండి మీ ఫోర్స్ ఉపయోగించాల్సిన అవసరం ఏంటండి? కాన్స్టిట్యూషనల్ రైట్ అండి, అసలు కాన్స్టిట్యూషనల్ రైటే అండి. ఏంటండి నువ్వేం చేయండి, చూపించకూడదు, వ్యక్తిని చూపించకుండా రూల్ ఉందా?
మరి చూపించారు కదా సార్. రాత్రి నుంచి అదే మాట అంటున్నారు కదా సార్, గంట వదిలేస్తాం గంట వదిలేస్తాం, రాత్రి వదిలేస్తాం అంటున్నారు.
కాదండి, అసలు వ్యక్తినే చూపించకూడదని రూల్ ఉందా? ఆ రూల్ ఏం లేదు కదండి. యాంటీ సోషల్ ఎలిమెంట్ అంతకంటే కాదుగా. రెగ్యులర్ యూసేజ్ కన్విక్టెడ్ పర్సన్ పోనీ క్రైమ్ మెంబర్ అది కూడా కాదుగా. ఏంటండి మరి ఏం చెప్తారండి మీరు కారణం దీనికి?
అరగంట అరగంట అరగంట.
ఇంత వైలేషన్ ఏంటండి? వ్యక్తి స్వేచ్ఛకు భంగం ఏంటండి? అరెస్ట్ చేయంగానే 24 గంటలు ప్రొడ్యూస్ చేయండి. 1 అవర్ అయిపోయిందండి. ఆ వ్యక్తిని మాకు చూపించండి అన్న, మేము అంతవరకే.
అలాగా సార్, ఒక్కసారి కలవటానికి ఏంటి ఇబ్బంది? ఒక్కసారి ఆయన కలుస్తాం కదా.
ఏమండి కాన్స్టిట్యూషన్ రైటే కదండి,
మనిషిని రాత్రి 11ంటికి తీసుకొచ్చారు.
అన్నా,
11 గంటలకు తీసుకొచ్చినప్పుడు ఒకసారి
కాన్స్టిట్యూషన్ రైటే కదండి. అరెస్ట్ చేసిన వ్యక్తులకే తెలియజేయాలి, మాట్లాడించాలి.
మాట్లాడాలి కనీసం.
రైట్, ఆ రైట్ కూడా మీరు వైలేట్ చేసేస్తున్నారండి.
ఆయన
సర్లే, వెళ్ళాల్సిందే బందరు,
ఫైనల్లో ఉందండి మీడియాస్ రిపోర్ట్. మీడియాస్ రిపోర్ట్ మధ్యలో ఎలా వెళ్తారు చెప్పండి?
సరే కాదండి, వ్యక్తి చూడటాకే
వెళ్ళాల్సిందే.
వ్యక్తిని చూడటాకే ఉందండి.
ఉంది, నేను మాట్లాడతలేదండి.
మీకోసం మళ్ళీ బయటికి రారు కదా.
దిగారు, మీరు చూడటానికి మనిషి అసలు ఏ పరిస్థితిలో ఉన్నాడో
సరే, నీకు బండి ఇస్తున్నారా?
ఇద్దరు వెళ్తామని అడిగామండి,
చూడటానికి 11ంటికి మీ కస్టడీలో ఉన్న
నీకు గొడవ
ఇద్దరు వెళ్తామని అడిగాం.
వ్యక్తి ఇప్పుడు 11 అవుతుంది, ఇదిగో ఇదిగో అంట. మరి మాకు టెన్షన్ ఉండదండి ఆ వ్యక్తి గురించి.
కాదు సార్, రాత్రి 11 గంటలు కదా, 11 గంటల కానీ ఇప్పటికి అరగంట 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 అంటారు ఏంటి సార్?
అలాగంటే మీరు అన్నారు 1 అవర్ అన్నారు, అయిపోయింది. మీరు 1 అవర్ అయిపోయింది మీరు అన్నది. అది
కానీ ఇంకో హాఫ్ అన్ అవర్లో పంపించేస్తానంటున్నారు కొద్దిగా మర్యాద ఉండకూడదు సార్.
ఆయన వ్యక్తిని చూడటాకండి నాకు అర్థం కావట్లా.
రాత్రి 11 గంటల సమయంలో పోలీసులు వచ్చి నా భర్త నాదెండ్ల కోటేశ్వరరావు గారిని స్టేషన్కి తీసుకెళ్ళడం జరిగిందంటండి. నాకు కూడా ఈ విషయం పొద్దునే తెలిసింది. నైట్ అవుట్ చేయాలి, ఆల్బమ్స్ వర్క్ ఉందని కూర్చున్నారండి. వర్క్ చేస్తున్నారు. ఇంట్లో ఆపరేషన్ చేయించుకున్న మనిషి ఉంది, వారం రోజులైంది ఆపరేషన్ చేయించుకుని.
డిస్టర్బ్ చేయకూడదని మళ్ళీ కాలింగ్ బెల్ కొడితే వాళ్ళు లెగుస్తారని తలుపు దగ్గరికి వేసి నువ్వు పడుకోమని వర్క్ చేసుకుంటూ కూర్చున్న ఆయన్ని స్టేషన్ నుంచి సిఐ గారు ఇంకా స్టేషన్ పెద్దలు ఎవరో వచ్చి తీసుకువెళ్ళారంట. ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పకుండా తీసుకువెళ్ళటం అనేది మరి ఎంతవరకు కరెక్టో నాకు తెలియదండి. అది కూడా ఒక రూల్ ఏమో తెలియదండి. అలా ఎవరికి చెప్పకుండా అర్ధరాత్రులు ఇంటికి వస్తే దొంగలు వస్తారేమో అనుకునేదాన్ని నిన్నటి వరకు. పోలీసులు కూడా వస్తారని రాత్రి తెలిసింది. ఏదో మెసేజ్ పెట్టారంటండి, ఢిల్లీలో జరిగింది మన గల్లీలో కూడా జరుగుతుంది అని మెసేజ్ పెట్టారంట. ఆ మెసేజ్ కోసం రాత్రి తీసుకెళ్ళిన మనిషిని పొద్దున్న వరకు స్టేషన్లోనే ఉంచారు. ఎంతవరకు ఇది కరెక్ట్ అనేది నాకు అర్థం కావట్లేదండి. మెసేజ్లో ఏమన్నా పొరపాటు ఉంటే ఎక్స్ప్లెనేషన్ అడగండి. ఆ ఎక్స్ప్లెనేషన్ నచ్చకపోతే అప్పుడు దానికి సంబంధించిన ప్రొసీడింగ్స్ ఏవో పోలీస్ శాఖకు ఉంటాయి కదా, అవి ప్రొసీడ్ అవ్వండి. దొంగతనంగా ఎందుకు, అర్ధరాత్రులు ఎందుకు? రాత్రి 11 గంటల సమయంలో పోలీసులు వచ్చి నా భర్త నాదెండ్ల కోటేశ్వరరావు గారు.